వీళ్ళకి ఈ కాదు కావాల్సింది, వీళ్ళకి ఏం కావాలంట? అమ్మవారి గుడి గురించి శ్యామ్ ఏమంటున్నాడు, నా ఎకరం పొలం ఏమంటున్నాడు. రైట్, నేనేం చెప్పాను అమ్మా, అమ్మవారి గుడి గురించి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా. చిన్నజీయర్ స్వామి అయినటువంటి ఒక సన్నాసి సన్నాసి ఏం మాట్లాడాడు? నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు, వాళ్ళు పైనుంచి ఏమైనా ఊడిపడ్డారా అని మాట్లాడారు చిన్నజీయర్ స్వామి. ఆయన మీద ఎందుకు రాలేదు కోపం, ఎందుకు రాలేదు నాకు అర్థం కాదు. పద పోదాం పద, ఆయన మీద న్యాయ పోరాటం చేద్దాం పద. సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు, తెలంగాణ అంటే సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క అంటే తెలంగాణ. మరి వాళ్ళ గురించి ఆయన అవమానించిండా లేదా? ఆయన మీద కోపం రావాలి కదా, మరి ఎందుకు రాదు మాధవీలతకు? వాడు వీడని మాట్లాడినామంటే ఖబర్దార్ మాధవీలత. ఈ రాష్ట్రమేనా ఏమది? ఈడ పుట్టిందేనా ఈమె? విరంజీ హాస్పిటల్లో చే ఏమంటారు, ఎవరికి తెలియనటువంటి స్కాములు ఎన్నో చేసిందని మీ మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి. ఏం మాట్లాడుతుంది ఈమె? తెలంగాణ శ్యాము ఆత్మగౌరవంతో బతికేటోడు, కింది కులంలో పుట్టి కింది వర్గాల కోసం పనిచేసేటోడు.